హలో అండి, అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా గోధుమ పిండితో పూర్ణం బూరెలు ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తాను. నార్మల్గా అయితే మనం మినప్పప్పు, మైదా పిండి దీంతోనే చేస్తాం కదా పూర్ణం బూరెలు అనేవి. ఒక్కసారి గోధుమ పిండితో కూడా తయారు చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఈ విధంగా కనుక చేసుకుంటే పూర్ణం అనేది బయటికి రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇవి తయారు చేసుకోవడం చాలా ఈజీ. దీనికోసం మనం ముందుగా ఒక బౌల్లోకి హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు వేసుకొని ఒకసారి వాటర్తో క్లీన్ చేసేసి అందులో అవి మునిగేంత వరకు వాటర్ పోసుకొని అరగంట సేపు నానబెట్టి పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ నానబెట్టి పెట్టేశాను. ఇలా నానబెట్టి పెట్టుకున్న పప్పుని ఒక కుక్కర్లో వేసుకొని అందులో ఒక కప్పు వాటర్ పోసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
పప్పు మెత్తగా
ఉడికిపోయింది. ఇందులో వాటర్ అనేవి ఏమీ లేవు. మీకు కనుక కుక్కర్లో కొద్దిగా వాటర్ కనుక ఉంటే వాటర్ని పూర్తిగా వంపేసేయాలండి. పూర్తిగా వంపేయాలి. అందులో కొద్దిగా కూడా వాటర్ అనేది లేకుండా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. కొద్దిగా పలుకు పలుకుగా ఉంటే బాగుంటుంది. మిక్సీకైనా వేసుకోవచ్చు. పప్పు ఇక్కడ చాలా మెత్తగా ఉంది కాబట్టి నేను గరిటతో మ్యాష్ చేస్తున్నాను.
ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని
ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో హాఫ్ కప్పు బెల్లం, 1 టేబుల్ స్పూన్ వాటర్ యాడ్ చేసుకొని బెల్లం మొత్తం కరిగించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుంటే బెల్లం అనేది పాకం కట్టేస్తుంది. బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తురుము, 1 టీ స్పూన్ ఇలాచీ పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న శనగపప్పును యాడ్ చేసుకొని మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు బెల్లం కరిగించుకునేటప్పుడు వాటర్ పొరపాటున ఎక్కువ పడిపోయి పూర్ణం పిండి అనేది లూజ్ అయిపోతే అందులో 1 లేదా 2 టీ స్పూన్ల బియ్య పిండి కానీ లేదా గోధుమ పిండి కానీ యాడ్ చేసుకొని బాగా కలిపేసుకుంటే మనకి పూర్ణం పిండి ముద్ద చేయడానికి వస్తుంది. ఇది మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కొద్దిగా చల్లార్చుకోవాలి. పూర్ణం పిండి చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు మనం చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. ఇదే విధంగా పూర్ణం మొత్తం బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైన కోటింగ్ బ్యాటర్ కోసం ఇప్పుడు మనం ఒక బౌల్లో 1 కప్పు గోధుమ పిండి, 1/4 కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా సోడా ఉప్పు, 1 టీ స్పూన్ షుగర్ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకొని అందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. నేను ఇందులో 1 కప్పు వాటర్ దాకా పోసానండి. కరెక్ట్గా 1 కప్ అయితే నాకు సరిపోయింది. మనం burelu గోధుమ పిండితో చేస్తున్నాం కదా, గోధుమ పిండితో చేసుకుంటే burelu అనేవి కొద్దిగా కలర్ రావండి. అందుకని ఇందులో షుగర్ వేసుకోవడం వల్ల మంచి కలర్ వస్తుంది. పిండిని కలుపుకునేటప్పుడు ఒకేసారిగా వాటర్ పోసుకొని కలుపుకోకండి, జారుడైపోతుంది. మరీ పలుచగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. మనం మరీ పలుచగా పిండి కలుపుకుంటే పూర్ణం పిండికి పట్టుకోదు, అప్పుడు పూర్ణం బయటికి వచ్చేసి ఆయిల్ అంతా పాడైపోతుంది. పిండి ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. చూస్తున్నారు కదా పూర్ణానికి పిండి ఎలా పట్టుకుందో, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం పూర్ణం బాల్ని పిండిలో డిప్ చేసుకుని బాగా హీట్ అయిన ఆయిల్లో వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అలాగే burelu ఆయిల్లో వేసిన వెంటనే కదల్చకుండా కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడు కలపండి. చూస్తున్నారు కదా ఇక్కడ మంచిగా ఫ్రై అయిపోతున్నాయి. స్టఫింగ్ అనేది ఏమాత్రం బయటికి రాలేదు.
గోధుమ పిండితో పూర్ణం బూరెలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ ఛానల్ కనుక మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేస్తే నేనే కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.